నమస్కారం. అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనవి. ఈ దుర్మార్గం నేను ఒకటే చెప్తున్నా, మీ ఛానలు, మీ యొక్క సాక్షి పేపరు దేనికి ఉంది? ఇది ప్రజల సొమ్ము. అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది, ఇంకా జీతాలు ఇస్తుంది. అయినా మీరు ఇప్పుడు తప్పుడు వార్తలు రాయడము, తప్పులు రాయడం అనేది చాలా దురదృష్టకరం. దుర్మార్గులరా మీరు. ఇవాళ అడుగుతున్నా, మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్దీ భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను వేశ్యలతో పోలుస్తారా? దుర్మార్గం నా కొడుకల్లారా, అసలు మనుషులరా మీరు? మీరు పశువులు అసలుకు. మీరు ఇవాళ అడుగుతున్నా, అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా? ఆ కొంపలో ఎవరున్నారా? ఆ కొంపలో, తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి భారతీ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంసారం చేస్తున్నారా గాడిద కొడుకల్లారా? ఇవాళ అటువంటి వాళ్ళను ఇవాళ అందరినీ వేసులుగా పోలుస్తారేమరా? ఎక్కడరా మీరు మనుషులారా, పశువులారా మీరు? అందుకనే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికం తెలియజేస్తున్నా, సాక్షి పేపరు, సాక్షి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి. నేను అడుగుతున్న ఒకటే మాట, ఇవాళ మన మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకులు ఇవాళ ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చిన రైతుల మీద వేషలతో అంటారే వీళ్ళు. ఈ గాడిద కొడుకు ఏం చేయాలో మీరే చెప్పండి. నేను అడుగుతున్న వీళ్ళ మీద ఇంకా మేము తిట్టాలని ఉంది, కానీ మా నాయకుడు, మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు, మా లోకేష్ గారు మా నోర్లు కట్టేస్తున్నారు. ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు, అది ప్రజలు నిర్ణయించుకుంటారు అని చెప్పేసి మా నాయకులు ఎవరిని నోరు ఇప్పనీయకుండా మా నోర్లు కట్టేస్తున్నారు. కానీ మా తరం కావడం లేదు, మేము తట్టుకోలేము. చంద్రబాబు నాయుడు చెప్పినా ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము. అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఇలా వేస్తులతో పోల్చారు చెత్త నా కొడకల్లారా. నేను అడుగుతున్నా, అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, ఈ కృష్ణంరాజు గారిని బజార్లో నడి రజాల్లో బజార్లో రాళ్లతో కొట్టి నా కొడుకులను ఉరి తీయాలని కూడా నేను తెలియ ఉరి తీయాలి గాడిద కొడుకు. అది తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు. దేవుడు రా వాళ్ళు. రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు, మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ అమరావతి రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పేసి కూత కూసిన మీ యొక్క దరిద్రురా, మీ యొక్క జగన్మోహన్ రెడ్డి రా. ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కొంప ముంచి రాజధానులను మోసం చేసి ఆడ అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్డు ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదరా. వాళ్ళు ఈరోజు ఐదేళ్లు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధాని పూర్తి చేసేదానికి ఉరువులు ఉల్లు ఊరుతూ ఉంటే, స్పీడ్గా పోతూ ఉంటే తట్టుకోలేక నా కొడకల్లరా మీరు మీ సాక్షి పేపరు సాక్షి ఛానల్ దుష్ప్రచారం చేస్తారా. ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయనరా. అందుకనే రాష్ట్రంలో ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికి నేను చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఈ దుర్మార్గం పేపర్లు కానీ పేపర్ కానీ సాక్షి పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి దయచేసి. ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు. ఇదంతా సాక్షి ఛానల్ సాక్షి పేపర్ చేటు ఇదంతా. వీళ్ళకు మన రాజధాని ఇంప్రూవ్మెంట్ అయ్యేది, ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నా కొడుకులకు ఇష్టం లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మీ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు. అందుకని ఈ దుర్మార్గుని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా. అందుకని అడుగుతున్నా, మరొకసారి అడుగుతున్నా, అరే కొమ్మినేని శ్రీనివాస్, అరే కృష్ణంరాజు, నువ్వు కూసిన కూతలకు చెంపలేసుకున్న నా కొడకల్లార బడి నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా. లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా. రాష్ట్రంలో వాటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైల్లో వేయించి వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు, వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు ఈ నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు.